Size 8.
పా, తీసుకొని బా పెద్దనా.
రెండు టూ టూ ఈ.
సైజులు అంటే అక్కడ మార్చుకోండి. చిన్న సైజు, చిన్న పెద్ద సైజు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతాకి జై, కాశిరెడ్డి నాయనకు జై. ఈరోజు మన sreepadha sreevallabha Akshaya sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలో నుంచి సుమారు 100 కిలోమీటర్లు ఈరోజు ప్రయాణించి కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా, వేసవికాలం గత ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి వేసవికాలం క్రమం తప్పకుండా మనము మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు స్వీట్ గారు అన్న తీసుకొని బాండి. 100 మందికి ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, బీజేపీ మండల నాయకులు ముద్దునూరు వారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి ముద్దుల తమ్ముడైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారి సహాయ సహకారాలతో ఈరోజు జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు మన sreepadha sreevallabha Akshaya seva samithi తరపున 100 మందికి చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి అన్న గారికి మన sreepadha sreevallabha Akshaya seva samithi తరపున హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. పుష్పగిరి కాలభైరవ స్వామి ఆశీస్సులతో అయ్యా మీరు నిలబడకండి అయ్యా, తీసుకునేటోళ్ళు వెళ్ళిపోండి. బాను ఉండు మా బాను.